హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మా ఇంట్లో బిర్యానీ ఎలా చేస్తానో చూడండి. బిర్యానీ తినేటప్పుడు మీకు మెతుకుల కంటే ఎక్కువగా నోట్లోకి మసాలే వస్తుంది కదా, అలాంటి వారి కోసం ఈ వీడియో అన్నమాట. చాలా బాగుంటుంది. మన ఇంట్లో ఉన్న మసాలా సామాన్తోని బిర్యానీ ఈజీగా తయారు చేసుకుందాము. ఇప్పుడైతే మనము ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకుందాము. చక్కగా కడిగి తీసుకున్న చికెన్లో సన్నగా కట్ చేసిన పుదీనా అయితే వేసుకుందాము. అదే విధంగా సన్నగా కట్ చేసిన కొత్తిమీర ఇంకా వేసుకుందాము. ఒక 4 పచ్చిమిరపకాయలను ఇంకా సన్నగా కట్ చేసి వేసుకుందాము. ఇప్పుడు కొంచెం అన్ని ఉల్లిగడ్డ ముక్కలు ఇంకా వేసుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల గరం మసాలా వేసుకుందాము. ఈ మసాలా అయితే నేను ఇంట్లోనే తయారు చేసుకున్నా అన్నమాట. ఎలా తయారు చేసుకోవాలి అంటే మన ఛానల్లో అప్లోడ్ చేసి ఉంది చూడండి. తర్వాత 2 స్పూన్ల ధనియాల పొడి ఇంకా వేసుకుందాము. ధనియాల పొడి వేసిన తర్వాత ఈ సైజు టమాటా అన్నమాట మెత్తగా మిక్సీకి వేసి తీసుకుందాము. టమాటా పేస్ట్ ఇంకా చికెన్లోనే వేసుకుందాము. ఇప్పుడు కొంచెం అంతా పసుపుని వేసుకుందాము. ఇప్పుడు మనం తినేదాన్ని బట్టి కారాన్ని వేసుకుందాము. నేను ఇక్కడ 2 స్పూన్లు వేసుకుంటున్నా. దీంట్లో మనము పచ్చిమిరపకాయలతో పాటు లవంగాలు ఇంకా వేస్తాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. తర్వాత మనం తినేదాన్ని బట్టి ఉప్పుని ఇంకా వేసుకోవాలి. ఒక కప్పు పెరుగు తీసుకుందాము. పెరుగు కొంచెం తీయగా ఉండేలా చూసుకోండి. ఇక్కడ నేను కొంచెం అంతా సోంపు వేస్తున్నా, ఎందుకంటే బిర్యానీ అంటేనే మన కడుపుకు కొంచెం హెవీ ఫుడ్ కాబట్టి తొందరగా అరగడానికి సోంపు హెల్ప్ చేస్తుంది. ఇప్పుడు ఒక చెక్క నిమ్మరసాన్ని ఇంకా పిండి తీసుకుందాము. తర్వాత కొంచెం అంతా నూనె వేసి బాగా కలుపుతూ ఉప్పు కారం మసాలా ఇంకా ముక్కకు పట్టేంత వరకు కలుపుతూ మిక్స్ చేసుకుందాము. ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత మూత పెట్టి మీకు టైం ఉంటే ఒక 2 గంటల పాటు ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి. మాకంత టైం లేదండి అంటే ఒక గంట అర్ధ గంట పాటు అయినా ఫ్రిడ్జ్ లో పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇలా కలిపి ఫ్రిడ్జ్ లో పెట్టడం వల్ల ఉప్పు కారం మసాలా ఇంకా బాగా ముక్క పీల్చుకొని సాఫ్ట్ గా ఉడుకుతుంది. తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిగడ్డ ముక్కల్లో కొంచెమంత చక్కెర ఉప్పు వేసి పైన పైన ఈ విధంగా కలపండి. ఇప్పుడు కడాయి పొయ్యి మీద పెట్టి కొంచెం ఎక్కువగానే నూనె వేడి చేసి తీసుకుందాము. బాగా నూనె వేడైన తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి బాగా కలుపుతూ లో టు మీడియం ఫ్లేమ్ లో ఉల్లిగడ్డ ముక్కలు గోల్డెన్ కలర్ లోకి వచ్చేంత వరకు బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ కలర్ లోకి వచ్చిన తర్వాత నూనెలో నుండి తీసి ఒక గిన్నెలో వేసుకుందాము. ఈ కొంచెం చల్లారితే చక్కగా పొడి పొడిగా అవుతాయి. చూడండి ఎంత చక్కగా పొడి పొడిగా అయినాయో చల్లారిన తర్వాత. ఇప్పుడైతే మనము మసాలా సామాన్ తీసుకుందాము. లవంగాలు, ఇలాచి, చెక్క, జాపత్రి, అనాస పువ్వు అన్నమాట. ఈ 5 మసాలా దినుసులని రోట్లో వేసి కొంచెం కచ్చాపచ్చాగా దంచి తీసుకుందాము. ఈ విధంగా దంచిన తర్వాత దీన్ని పక్కనుంచుకొని మనం ఇంతకు ముందు ఉల్లిగడ్డలు వేపిన కడాయిలోనే కొంచెం నూనె ఉంచి నూనెలో కొంచెం అంతా నెయ్యి ఇంకా వేసుకుందాము. నెయ్యి నూనె కొంచెం వేడైన తర్వాత ఒక ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసి వేసుకుందాము. ఉల్లిగడ్డ ముక్కలు కొంచెం వేగిన తర్వాత కచ్చాపచ్చ దంచుకున్న మసాలా వేసి కొంచెం అంత బిర్యానీ పూత, బిర్యానీ ఆకు ఇంకా వేసుకుందాము. ఈ మసాలా మొత్తం అంతా బాగా కలుపుతూ వేపుకోవాలి. మసాలా బాగా వేగిన తర్వాత కొంచెమంత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకుందాము. తర్వాత దీంట్లోకి కొంచెమంత సాజీర వేసి ఈ మొత్తం అంతా బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. మసాలా బాగా వేగి గోల్డెన్ కలర్ లోకి వచ్చిన తర్వాత ఫ్రిడ్జ్ లో మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న చికెన్ ఇంకా వేసుకుందాము. ఇప్పుడు మొత్తం అంతా చికెన్ నూనెలో వేసి ఇంకా కొంచెమంత పచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత దీన్ని బాగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. చికెన్ కొంచెం సేపు బాగా ఫ్రై అయిన తర్వాత తగినన్ని నీళ్లు వేసి దగ్గరికి వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా దగ్గరికి రావాలన్నమాట. ఇక్కడ నేను అర్ధ కిలో చికెన్కి అర్ధ కిలో బాస్మతి రైస్ తీసుకున్నాను. ఒక 2-3 సార్లు బాగా కడిగి ఒక అర్ధ గంట పాటు నానబెట్టి తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక పెద్ద గంజులో ఎక్కువగానే నీళ్లు వేసి పొయ్యి మీద పెట్టిన తర్వాత కొంచెం ఎక్కువగానే ఉప్పు వేసుకోండి. ఎందుకంటే నీళ్ళైతే అంపుతాం కాబట్టి. ఇలాచి, చెక్క, జాపత్రి, అనాస పువ్వు అన్నమాట. దీంట్లోకి లవంగాలు అయితే వేయడం లేదు, ఎందుకంటే ఘాటు ఎక్కువగా అవుతుందేమో అని. వీటిని కచ్చాపచ్చ దంచి ఒక గుడ్డలోకి తీసుకుందాము. ఇప్పుడు కొంచెం బిర్యానీ పూత, తర్వాత కొంచెం అంతా సాజీర వేసుకుందాము. సాజీర వేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఇంకా దగ్గరికని కొంచెం గట్టిగా మూట కట్టి తీసుకుందాము. చూడండి, నేను వీడియోలో చూపించే విధంగా గట్టిగా మూట కట్టి తీసుకోండి. ఇప్పుడు ఈ మూటని మనం బియ్యం ఉడికించడానికి గంజు పొయ్యి మీద పెట్టుకొని నీళ్లు వేసుకున్నాం కదా, నీటిలో వేసి కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఒకసారి బాగా కలిపి తీసుకుందాము. ఇప్పుడు కొంచెం అంత నూనె వేసి గంజు పైన మూత పెట్టి నీళ్ళని బాగా మరిగించుకుందాము. నీళ్లు ఎసరచ్చి పొర్లుతూ మరగాలన్నమాట. ఈ విధంగా బాగా మరిగిన తర్వాత ఇప్పుడు మసాలా మూటని బాగా నొక్కుతూ చెంచాతోని ఈ విధంగా నీళ్ళల్లో వేస్తూ నొక్కుతూ ఉంటే దాంట్లో ఉన్న సారమంతా బాగా నీటిలోకి దిగుతుంది. తర్వాత ఈ మూటని ఇంకా తీసేసి పక్కన పెట్టుకుందాము. తర్వాత దీంట్లోకి అర్ధ గంట గంట పాటు నానబెట్టిన బాస్మతి రైస్ ఇంకా వేసుకుందాము. నేను ఇక్కడ బాస్మతి రైస్ తీసుకుంటున్నా. మీరు కావాలంటే జై శ్రీరామ్ బియ్యంతోనైనా లేదంటే చిట్టి ముత్యాలతోనైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు మసాలా మూట కొంచెం చల్లారి ఉంటుంది. దీన్ని ఇంకా గట్టిగా నొక్కితే ఇంకా కొంచెం రసం ఇంకా దిగుతుంది. ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడికించిన తర్వాత నీళ్ళంపి తీసుకుందాము. బియ్యంలో ఉన్న నీళ్లు మొత్తం అంపిన తర్వాత అడుగు మందంగా ఉన్న పెద్ద గంజు తీసుకొని గంజులోకి ముందుగానైతే అన్నం వేసుకుందాము. సగం అన్నం గంజులో వేసిన తర్వాత దీనిపైననైతే చికెన్ వేసుకుందాము. చికెన్ చూడండి, ఈ విధంగా ఫ్రై అవ్వాలన్నమాట. ఇప్పుడు అన్నం పై నుండి ఈ విధంగా చికెన్ మొత్తం ఇంకా పరుస్తూ వేసుకుందాము, ఒక్క లేయర్ లాగా. ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా వేసుకోండి. ఇప్పుడు తర్వాత చికెన్ పై నుండి మనం ముందుగా వేపి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కల్ని ఇంకా వేసుకుందాము. మొత్తం వేయకుండా కొన్ని ముక్కలైతే పక్కనుంచుకోండి. తర్వాత వీటిపైన కొంచెమంత పుదీనా, కొత్తిమీర ఇంకా వేసుకుందాము, సన్నగా కట్ చేసుకొని. ఇప్పుడు ఇంకా మిగతా అన్నాన్ని మొత్తం వేసుకున్న తర్వాత పైన చక్కగా సమాంతరంగా పరిచిన తర్వాత ఇప్పుడు పైన కొత్తిమీర, పుదీనా వేసి మిగతా ఉల్లిగడ్డ ముక్కలను ఇంకా వేసుకుందాము. తర్వాత దీంట్లోకి కొంచెమంత ఫుడ్ కలర్ వేస్తున్నా నేను, మీ ఇష్టం, ఇంకా వేసుకోవాలనిపిస్తే వేసుకోండి, లేదంటే వదిలేయండి. కొంచెమంత ఆరెంజ్ కలర్, కొంచెం గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ వేస్తున్నా. తర్వాత దీని పైనుంచి కొంచెమంత ఎక్కువగానే నెయ్యి వేసుకోండి. నెయ్యి వేసిన తర్వాత ఇంకా పైనుండి మూత పెట్టి ఒక 10-20 నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి బాగా ఉడికించండి.
చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఇంకా గ్యాస్ ఆఫ్ చేసుకోండి. ఇక్కడ చూడండి, అన్నం అయితే ఎంత బాగా ఉడికిందో. మీకు ఈ వీడియో నచ్చితే వీడియోకి లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు AK Saritha cooks. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా రావాలంటే గంట సింబల్ని అయితే ప్రెస్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని ఒక చిన్న కామెంట్ చేసి నాకు తెలియజేయగలరు. నా వీడియో చూస్తున్న వాళ్ళందరికీ ధన్యవాదాలు. చూడండి, ఈ విధంగా చక్కగా చేసుకోండి, ఎంత బాగా ఉందో. ఇంట్లో ఉన్న మసాలాలతో ఎక్కువ ఐటమ్స్ ఏమీ లేకుండా చక్కగా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. నేను ఇక్కడ కొంచెమంత పెరుగు పచ్చడి చేసి తీసుకుంటున్నా. బిర్యానీలోకి పెరుగు పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ విధంగా ఈజీగా తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే వీడియోకి అయితే లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి.